సమీర లహరికి ఫోన్ చేసి, హలో లహరి, మహేష్ని చంపింది నువ్వేనని అందరికీ తెలియబోతుంది అనగానే ఫోన్ లిఫ్ట్ చేసిన శరణ్య షాక్ అవుతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసింది ఎవరో తెలియకుండానే సమీర మాట్లాడుతూ ఉంటుంది. ఆల్రెడీ పోలీసులని తీసుకొని మా అన్నయ్య పెళ్లి మండపానికి బయలుదేరాడు, నువ్వు అక్కడ హంతకురాలుగా ప్రూవ్ అయి అరెస్ట్ అవ్వడం ఖాయం అని సమీర బెదిరిస్తూ ఉంటుంది. పెళ్లి మండపంలో ఏర్పాట్లు జోరుగా సాగుతూ ఉంటాయి. ఇక ఫ్యామిలీ మెంబర్స్ ఆనందంగా ఉండగా సత్య పక్కన పీటల మీద లహరిని పెళ్లి కూతుర్లా రెడీ చేసి తీసుకొచ్చి కూర్చోబెడతారు. సత్యని చూసి నవ్వుతూ ఉంటుంది లహరి. ఇక అప్పుడే పోలీస్ జీప్ వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. పోలీసులు ప్రకాష్ని తీసుకొని లోపలికి వెళ్తారు. కానిస్టేబుల్ సత్యతో మహేష్ని చంపింది ఎవరో గుర్తుపడతానని ప్రకాష్ చెప్పారు సార్, అందుకే ఇక్కడ తీసుకొచ్చాం అనగానే సత్య కోపంగా ప్రకాష్ని చూస్తూ, నువ్వు గుర్తుపడతావా? చనిపోయింది మహేష్ అని నీకు తెలుసా? నువ్వు చూసావా అని సత్య ప్రకాష్ని నిలదీస్తూ ఉండగా, అవును చూశాను, చంపిందెవరో కూడా గుర్తుపడతాను అని అంటూ ఉంటాడు ప్రకాష్. ఎవరు అని సత్య నిలదీస్తూ ఉండగా అందరూ అయోమయంగా చూస్తూ ఉంటారు ప్రకాష్ని. అప్పుడు పెళ్లి మండపంలో ఉన్న లహరి వైపు వేలు చూపిస్తూ ఉంటాడు ప్రకాష్. ఇక లహరిని పోలీసులు అరెస్ట్ చేస్తారా? పెళ్లి ఆగిపోతుందా? శరణ్య నేనే నేరం చేశానని లొంగిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.